నమస్కారం ఫ్రెండ్స్, సామర్లకోటలో రాక్ సిరామిక్స్ ఫ్యాక్టరీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి జరుగుతున్న అన్యాయంపై ఎన్కౌంటర్ మీడియా నిన్న ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళ తరపున మనం యుద్ధం చేయడం మొదలుపెట్టాము. వారి వారికి జరుగుతున్న అన్యాయం గురించి వీడియోలో చాలామంది కామెంట్లు కూడా పెడుతున్నారు. ఎందుకంటే వీళ్ళందరూ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ మనకు కనిపిస్తున్న వీళ్ళందరూ ఒక ఇరవై రెండు మందినండి, ఇరవై రెండు మందిని ఈ రాక్ సిరామిక్స్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వీళ్ళు నిర్దాక్షిణ్యంగా కేవలం మూడు నెలల జీతం ఇస్తాము, మీరు ఉద్యోగాలకి రాజీనామాలు చేసి రిజైన్ చేసి వెళ్ళిపోవాలి అని చెప్పి వారు నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేశారు. గేటు వద్ద సెక్యూరిటీ గార్డులను పెట్టి లోపలికి రానివ్వకుండా అడ్డుకున్నారు. ఇది ఏ ఏ విధమైన ప్రజాస్వామ్యం? అసలు వీళ్ళు పద్దెనిమిది సంవత్సరాల నుంచి లేదా ఇరవై సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు ఇంత కాలం సర్వీస్ చేస్తే వీళ్ళకి ఇచ్చే బహుమానం యాజమాన్యం ఇదేనా? కార్మిక చట్టాలు ఇక్కడ అమలు కావా? ఒక ఎంఎన్సి కంపెనీ ఇది, ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయల లాభం వస్తుంది. ఏనాడైనా వీరు ఆ కోట్లాది రూపాయల లాభంలో వీరు వాటాలు అడిగారు, వాళ్ళ జీతాలు అడిగారు, వాళ్ళ జీవితాలు అడుగుతున్నారు. ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా అర్ధాంతరంగా మమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసేస్తే ఎక్కడికి వెళ్ళిపోవాలి మేము? మా కుటుంబాలు ఏమైపోవాలి? మా పిల్లల భవిష్యత్తు ఏమిటి? మేము మునుముందు ఎలా బతకాలి? ఒక్కొక్కరికి కొంతమందికి యాభై రెండు సంవత్సరాలు యాభై సంవత్సరాలు దాటేసాయి, నలభై సంవత్సరాలు దాటేసి ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో ఎక్కడా ఉద్యోగాలు దొరకడం లేదు. వీళ్ళు బయటికి వెళ్తే కనీసం ఎనిమిది వేలు పదివేలు కూడా ఎక్కడ ఉద్యోగాలు వచ్చి ఇచ్చే అవకాశాలు లేవు. కుర్ర వాళ్ళకి వాళ్ళకి ఇస్తారు ఉద్యోగాలు, వీళ్ళకి ఎవరు ఇస్తారు ఉద్యోగాలు? అయితే ఏలూరులో లేబర్ ఆఫీసర్ గారి దగ్గర, అంటే కార్మిక శాఖ అధికారుల దగ్గర ఈరోజు వీరు చర్చలకు వెళ్ళారు. అయినా వాళ్ళు అదే మొండి వైఖరి అవలంబిస్తున్నారు, అదే మొండి వైఖరి. రాక్ సిరామిక్స్ యాజమాన్యం తరపున ముగ్గురు వచ్చారు. ఆ పేపర్ ఉంది ఒకసారి. ముగ్గురు వచ్చారు, వారు ముగ్గురు చర్చలు జరుపుతున్నారు. వీళ్ళ తరపున మాత్రం ఎవరు రాకూడదని చెప్తున్నారు, ఎవరు మాట్లాడడానికి వీల్లేదంట. ఇక్కడ చర్చలకు వెళ్ళొచ్చారు. ఈ చర్చలకు వెళ్ళొచ్చిన తర్వాత వీళ్ళకి ఇరవై ఎనిమిదో తేదీ ఇంకా వాయిదా వేశారు. ఇంకా కొంతమంది కార్మికులు వచ్చారు. వీళ్ళకి జరుగుతున్న అన్యాయం ఏంటి, అసలు వీళ్ళ తరపున మనం ప్రజలు కూడా నిలబడాలి, ప్రభుత్వం కూడా, అంటే ఇప్పుడున్న ప్రభుత్వమా లేదా త్వరలో వచ్చే కొత్త ప్రభుత్వమా లేదా ఏ ప్రభుత్వం అయినా సరే ప్రభుత్వం వీళ్ళ వైపు నిలబడి వీళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటూ మేము ఈ వీడియో చేస్తున్నాం. ప్రతి ఒక్కరు చూడండి, వీళ్ళకి సపోర్ట్ చేయండి. సార్ మీ పేరు చెప్పండి.
నా పేరు రామకృష్ణ అండి. మామిడి మామిడి రామకృష్ణ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను
కాకినాడ నుంచి వచ్చాను.
ఎంతకాలం చేస్తున్నారు మీరు?
రెండు వేల తొమ్మిది నుంచి చేస్తున్నానండి. పద్దెనిమిది సంవత్సరాలు అవుతుందండి.
చెప్పండి, మీకు ఎంతమంది పిల్లలు, మీ కుటుంబ పరిస్థితి ఏంటి?
అయితే నాకు నాకు ఇద్దరు అమ్మాయిలండి. ఒక అమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్స్ అవుతుందండి, ఇంకొక అమ్మాయి టెన్త్ క్లాస్ వచ్చిందండి. నేను అద్దెకుంటానండి ఆల్రెడీ. అద్దె ఐదు వేలండి. ఇప్పుడు సడన్గా ఉద్యోగం నుంచి రిజైన్ చేసామని చెప్పారండి పాండే గారు. ముందు ఏంటంటే మీకు వారం రోజులు టైం ఇస్తున్నాను రామకృష్ణ, ఆలోచించుకో అన్నారండి. నేను అన్నాను అలా కాదండి, ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నేను మేము కంపెనీ నమ్ముకున్నాను, ఎండనక వాననక డ్యూటీ చేశాను, నాకు సడన్గా వెళ్ళిపోతే ఎక్కడ వెళ్ళిపోతాను నేను రిక్వెస్ట్ కూడా చేశాను. రామకృష్ణ నేను చేసేది ఏం లేదు, నువ్వు నాకు తెలుసు, అయినా సరే నేను నా సాయితలు చేయక నేను నా చేతి పైనుంచి ఆర్డర్ చెప్పి ఆర్డర్ వచ్చింది, నేను నేను రిజైన్ చేయమని చెప్తున్నారు, మూడు నెలలు అదే మూడు నెలలు జీతం ఇస్తారంటండి, మూడు నెలలు జీతం ఇస్తారు, మొత్తం రిజైన్ చేసామంటున్నారు, నీకు మళ్ళీ వారం రోజులు టైం ఇస్తున్నాను ఆలోచించుకున్నారండి. తర్వాత గేట్లు సడన్గా ఆపేశారండి. రెండు రోజుల ముందే ఆపేశారండి, ఇరవై తారీఖున ఆపేశారండి.
మీకు నోటీసులు ఏమైనా ఇచ్చారు? మూడు నెలల ముందు నోటీసులు ఏమైనా ఇచ్చారు?
నోటీస్ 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 గట్రా ఏం లేదండి. నోటీస్ కానీ ఏం చెప్పలేదు, నోటి మాట చెప్పారండి అంతే అండి. నేనైతే నేనైతే ఒప్పుకోలేదండి, ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లని, నేను ఎక్కడి నుంచి వచ్చాను, అద్దెకుంటున్నాను, నేను ఎలా బతుకుంటాను, నాకు నాకు నలభై ఐదు సంవత్సరాలు వచ్చాయి, ఇంకా పద్నాలుగు సంవత్సరాలు నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, ఇంకా ఈ పేరుతో నాకెవరు ఉద్యోగం ఇస్తారండి, బయటకు నాకు ఉద్యోగం లేడు, బయట కూడా నేను పని చేయలేను నేను అని చెప్పానండి.
నోటి మాట ద్వారా తీసేస్తున్నారు.
ఎలా బతకమంటానో, నాకు రెంట్ కట్టుకోవాలి, నాకు లోన్లు కూడా ఉన్నాయండి ఆల్రెడీ అని చెప్పానండి. చెప్పినా సరే పైనుంచి వచ్చింది ఆర్డర్, ఏం చేయాలని రామకృష్ణ, రిజైన్ చేయాలి తప్పదు అంటున్నాను. సడన్గా రెండు రోజుల ముందు ఆపేసి ఇరవై తారీఖున ఆపేసారండి. అప్పటి నుంచి లేబర్ కోర్టుకు వెళ్ళి.
మీ పేరు చెప్పండి.
నా పేరు వరప్రసాద్ అండి.
ఏం చేసేవారు రాక్ సిరామిక్స్?
నేను ప్రెస్ సెక్షన్లో అండి. రెండు వేల ఏడులో జాయిన్ అయ్యానండి. ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు అయిందండి. పద్దెనిమిది సంవత్సరాలు అయింది. సడన్గా మేనేజ్మెంట్ కేకేసి సడన్గా మేనేజ్మెంట్ కేకేసి రిజైన్ చేసేది, ఇలా కంపెనీ నష్టాల్లో ఉంది, మ్యాన్ పవర్ ఎక్కువైపోయింది, మీరు రిజైన్ చేసి వెళ్ళి వెళ్ళిపోవాలి అన్నారండి.
లోపల ఫ్యాన్.
అదే సార్, సడన్గా రిజైన్ చేసి వెళ్ళిపోమంటే ఫ్యామిలీ రోడ్డు మీద పడిపోయినట్టే కదండి. మరి మా బతుకు మీ కంపెనీని నమ్ముకుని చేస్తున్నామండి, ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాం, కంపెనీని నమ్ముకునే కదండి. మాకు వెనకాల ఈఎంఐలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఏదో ఎమ్మెల్సీ కంపెనీ అని చెప్పేసి మేము మరి అలాగా బయట అవి చేసుకుని పిల్లల్ని చదివించుకుని, నాకు ఇద్దరు పిల్లలండి చెప్పేసి అంటే, అబ్బాయి పైనుంచి వచ్చింది ఆర్డరు, మీరు రిజైన్ చేసి వెళ్ళిపోవాలి అది ఇది అని చెప్పారు.
మీ పేరు చెప్పండి.
నా పేరు సతీష్ సతీష్ కుమార్ అండి.
ఎదురుగా ఎదురుగా.
నేను రెండు వేల ఆరు నుంచి ఆరులో జాయిన్ అయ్యానండి. ఎయిటీన్ ఇయర్స్ అవుతుందండి. ప్రెస్ డిపార్ట్మెంట్ అండి. ఫోర్మెన్గా చేస్తున్నానండి. ఒక రోజు పాండే గారి సెక్షన్కి వచ్చి పిలిచారండి. పిలిచి ఇలాగ కంపెనీ
మీ కుటుంబ పరిస్థితులు చెప్పండి. అందరికీ ఒకటే, అంటే మీకు చెప్పినట్టు అందరికీ అలాగే చెప్తారు.
అందరూ
మీ కుటుంబ పరిస్థితులు మీకు ఏంటి, ఇలా తీసేస్తే మీకు బాగుంటుందా ఉద్యోగం తీసేస్తే అది?
నేను మాకు ఇద్దరు నాకు ఇద్దరు పిల్లలండి. ఇప్పుడు చదువుకున్న చదువులు మధ్యస్థంగా ఉన్నాయండి. ఇంజనీరింగ్ సెకండ్ థర్డ్ ఇయర్ బాబు అండి, ఇంటర్ సెకండ్ ఇయర్ అయిందండి బాబుకి. ఇప్పుడు మేము కాకినాడలో రెంట్కుంటున్నామండి. మా మదర్ ఉంటారండి నాతో పాటు, మేము నలుగురు అండి. రెంట్లు కట్టుకోవాలండి. మాకు ఇంకా
ఈ జీతం మీద ఆధారపడి మీ కుటుంబం అంతా ఉంది.
ఉందండి.
ఇప్పుడు నేను అర్ధాంతరంగా బయట
ఇప్పుడు నేను అర్ధాంతరంగా మేము జాబులు తీసేస్తే ఎలా వెళ్తామండి? ఇప్పుడు మాకు ఇప్పుడు ఫార్టీ ఫార్టీ ఎయిట్ ఇయర్స్ అండి నాకు. ఇప్పుడు ఎవరిస్తారండి నాకు జాబ్ బయటకు వెళ్తే? అదే చెప్పామండి మేనేజ్మెంట్కి. చెప్తే లేదండి పైనుంచి వచ్చిందండి తీసేయమని చెప్పారండి, మూడు నెలలు శాలరీ ఇస్తాం రిజైన్ చేసామని చెప్పి చెప్పాను.
మీ పేరు చెప్పండి.
నా పేరు రామకృష్ణ అండి. నేను రెండు వేల పదకొండు నుంచి చేస్తున్నానండి. పదమూడు సంవత్సరాలు అయింది.
ఏం చేస్తున్నారు అందులో?
ప్రెస్ సెక్షన్లో చేస్తానండి నేను. పాండే గారు ఎలా రిజైన్ చేస్తున్నారు, మూడు నెలలు ఇస్తామని. నాకు ఇద్దరు బాబులు అండి. ఒక డిప్లొమా చేస్తున్నాడు, ఒకడేమో టెన్త్ క్లాస్ చదువుతున్నాడు అండి. వీళ్ళ చదువులు మధ్యంతరంగా ఆగిపోతే అండి. ఇలాగ ఆపితే కనుక నాకు ఇంటి రెంట్ కట్టుకోవాలండి ఐదు ఐదు వేలు. ఇలాగా ఫ్యామిలీ అర్ధంతరంగా మధ్యస్థంగా ఆగిపోతుంది ఇప్పుడు ఇట్లా ఆపడం వల్ల. దానికోసం ముందు అడిగామండి, మా ఎలాగ ప్రాబ్లం అవుతుందని నాకు ఉద్యోగం ఆపేస్తేనే అంటే కుదరదమ్మా చేసేయాలని చెప్పేసి గేట్ దగ్గర ఆపేస్తారండి.
చెప్పండి, ఈరోజు మీ పేరు చెప్పండి.
నా పేరు చంద్రశేఖర్ అండి. నేను ప్రెస్ డిపార్ట్మెంట్లో చేస్తున్నానండి. పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. ఒకసారి పాండే గారు పిలిచారండి.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మా ఇద్దరు అబ్బాయిలు ఉన్నారండి. ఒక అబ్బాయి నైన్త్ క్లాస్ చదువుతున్నాడండి, ఒక అబ్బాయి ఫిఫ్త్ క్లాస్ అండి.
ఈ జీతం మీద ఆధారపడి
ఈ జీతం మీద ఆధారపడి ఉండాలి సార్ నేను. మా ఫాదర్ మదర్ రిటైర్మెంట్ అయిపోయారండి, ప్రైవేట్ ఎంప్లాయీ అండి. వాళ్ళు కూడా నేనే పోషించాలి సార్. అదండి. అర్ధంతరంగా మమ్మల్ని ఒక సెక్యూరిటీ గార్డుతో పిలిపించి గేట్ దగ్గర ఆపించారండి. ఏంటని అడిగితే ఇలాగా ఆపేయమని చెప్పారు మేనేజ్మెంట్ వాళ్ళు అని చెప్పింది. ఎందుకనంటే ఇలాగా ప్రొడక్షన్ ప్రాబ్లంగా వస్తుంది, సేల్స్ బయటికి వెళ్ళట్లేదు, అందువల్ల ఆపేసామని చెప్పేసి అంటున్నారు. అన్న తర్వాత మేము లేబర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చామండి. అలా రోజుకు ఒకరిని అలా ఇరవై రెండు మందిని గేట్ దగ్గర ఒక సెక్యూరిటీ గార్డుతో గేట్ దగ్గర నిలిపివేశారండి. ఆ ఇరవై రెండు మందిని కూడా రోజుకి రోజుకి ఒకరిని చెప్పునండి. అలా ఒక్కొక్కరు వెళ్ళి లేబర్ ఆఫీసులో, కాకినాడ లేబర్ ఆఫీసులో కంప్లైంట్ చేసింది సార్. ఆవిడ మనకి నాలుగో తారీఖున ఏప్రిల్ మే నాలుగో తారీఖున మనకి ఏలూరులో హెడ్ ఆఫీసులో మనకి మీటింగ్ పెట్టారు sir. First meeting first meeting పెట్టిన తర్వాత మేనేజ్మెంట్ వారు వచ్చారండి. మేము కూడా వెళ్ళాం సార్. అక్కడ జరిగిన చర్చల్లో ఏం కావాలి ఏంటి, మీకు జాబులు తీస్తారు కదా, మీకు ఏం కావాలని అడిగారు అండి. మాకైతే మా జాబ్స్ మాకు కావాలండి. ఒక సెక్యూరిటీ గార్డ్ మమ్మల్ని ఎంప్లాయీ పర్మనెంట్ ఎంప్లాయీని ఇలాగ ఆపేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ సార్ మేడం గారు అని చెప్పేసి మేము అడిగాము. అడిగితే ఆవిడ కూడా అడిగిందండి. అప్పుడు అడిగితే వాళ్ళు ఇలాగ ప్రొడక్షన్ లాస్ అయింది, సేల్స్ బయటకు వెళ్ళట్లేదు అని చెప్పి చెప్పారండి.
ఇక్కడ మీకు మిమ్మల్ని అందరినీ అంటే మీ అందరి తరఫున ఏం చెప్తాడు, ప్రొడక్షన్ లాస్ అయింది అంటారండి ఎంఎన్సీ కంపెనీ, అలా అసలు లాభాలే రావడం లేదు. మీకు తెలిసి అది ప్రొడక్షన్ లాస్ అయ్యి నష్టాల్లో ఉందా కంపెనీ?
ఏ రోజు కూడా ఎప్పుడు కూడా అండి ఆపేది లేదండి. ప్లాంట్ కంటిన్యూ రన్నింగ్ ఉంటుందండి, ఎప్పుడు వెళ్ళిపోతూ ఉంటుంది. బో అక్కడ స్టాక్ ఉండిపోయింది అంటున్నారండి. స్టాక్ అనేది ఒక ten years to twelve years back side ఎప్పుడో ఎప్పుడుదో స్టాక్ అండి అది. ఇప్పుడు స్టాక్ అన్నట్టు వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒక లక్ష స్క్వేర్ మీటర్ల ఆర్డర్ వచ్చింది అనుకోండి, వాళ్ళు ఏంటంటే ఒక ట్వంటీ ఎక్స్ట్రా కొడతారండి.
ఓకే
ఆ ఎక్స్ట్రా కొట్టింది అలా పక్కన పెడతారండి.
ఓకే, పక్కన పెడతారు.
దాన్ని వాళ్ళు వెళ్ళట్లేదు అనేది క్రియేట్ చేస్తున్నారండి. ప్లస్ మ్యాన్ పవర్ అనే విషయం అంటారా, వాళ్ళని టీమ్ లీడ్ చేద్దామనే ఉద్దేశంతోనండి అలా హిందీ వాళ్ళని సపోర్ట్ చేస్తూ హిందూ వాళ్ళని సపోర్ట్ చేయడానికి అండి మమ్మల్ని తీసేస్తున్నారండి. తీసేసుకుని మరి రీసెంట్గా కూడా మా దాంట్లోనే ఇద్దరిని పిలిపించండి, మిమ్మల్ని మాకు మ్యాన్ పవర్ సరిపోవట్లేదు, ఇద్దరికి పిలిపించండి, రిజైన్ చేసేయండి, మేము టీం నుంచి తీసుకుంటాము అని చెప్పేసి కూడా పిలిపించారండి. వాళ్ళు అదేంటి మేము పర్మనెంట్ ఎంప్లాయీగా పనిచేస్తున్నప్పుడు మళ్ళీ మమ్మల్ని గేట్ దగ్గర ఆపించేశారు. ఆపించారు, మమ్మల్ని పిలుస్తున్నారంటే ఎంప్లాయీస్గా వస్తామని చెప్పారు. అది కాదు, టీమ్ లీజ్గా తీసుకుంటాం, ఇద్దరు రాండి అన్నారండి. వాళ్ళు సరిపోకండి మ్యాన్ పవర్, వీళ్ళు వెళ్ళని చెప్పారు. అలా ఇప్పుడు ఫస్ట్ మీటింగ్ అలా అయింది సార్. మేము ఇలా జాబ్సే కావాలని చెప్పామండి. సరే మేము పైన మా మేనేజ్మెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మేము డిస్కషన్ చేసి చెప్తాం అని చెప్పేసి అన్నారు. డేట్ అడిగారు మళ్ళీ. ఇప్పుడు నెక్స్ట్ డేట్ ఇప్పుడు మన పదహారు తారీఖున ఇచ్చారు ఈ రోజు. ఈ రోజు అయితే మేము ఈ రోజు ఏం జరిగిందంటే వెళ్ళాము.
ఈ రోజు ఏం జరిగిందండి?
వెళ్ళిన తర్వాత వాళ్ళు మీరు ఎవరో కూడా సరిగ్గా పని చేయట్లేదంట, ప్లస్ మీ బిహేవియర్ బాగోలేదట, యూట్యూబ్లో కూడా వాళ్ళ మీరు ఇలాగా కంపెనీ పరువు తీసేస్తున్నారు అని చెప్పి చెప్పారు. సార్ మీరు మీడియాగా ఎలా అంటున్నారు, మరి మీరు ఒక సెక్యూరిటీ గార్డుతో మీరు అర్ధాంతరంగా గేట్ దగ్గర ఆపించారు కదా, మరి మా పరువు పోదండి, మా ఫ్యామిలీ అర్ధాంతరంగా రోడ్డు మీద పడలేదు ఏంటండి, మాకెంత బాధ ఉండాలండి, కడుపు మంటతో ఏదో ఏదో పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాం దానికే మీరు అంతలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పేసి మేము అన్నామండి. ఆ తర్వాత ఇలాగ బిహేవియర్ కూడా బాగోలేదని చెప్పారు. మేడం గారు మీరు కంపెనీలో ఎవరికైనా ఫోన్ చేయండి, బిహేవియర్ ఇందులో బెస్ట్ ఎంప్లాయీస్ అందరికి చాలా మందికి వచ్చాయండి, ఒక ఏడుగురు ఎనిమిదిగురు ఉన్నారండి బెస్ట్ ఎంప్లాయీస్ ఇచ్చిన వాళ్ళు అని చెప్పామండి. మీరు లోపలికి ఎవరికైనా ఫోన్ చేసి ఎవరైనా సరే ఒకటే వీళ్ళు బ్యాట్ చేస్తారో కంపెనీలో మాట వినరు అని చెప్తే మేము రిజైన్ చేస్తామని కూడా చెప్పాము. చెప్తాం చెప్తే అప్పుడు ఆవిడ కూల్ అయ్యి అది కాదమ్మా మేనేజ్మెంట్ వాళ్ళు అలా చెప్తున్నారు, అది మిమ్మల్ని అడుగుతున్నాం మేడం గారు, వాళ్ళు మొత్తం అందరినీ ఎంప్లాయీస్ అందరినీ టీంని చేసేద్దాం, అందరినీ హిందూ వాళ్ళు చేసేద్దాం అని చెప్పేసి వాళ్ళ ప్లాన్ మీద అన్ని సెట్ చేస్తున్నారండి. అంతకంటే ఏం లేదు, మాకేం లేదండి, మా జాబ్స్ మాకు ఇప్పించండి అని చెప్పేసి చెప్పామండి. వాళ్ళు ముందు ఎలా చెప్పారో అదే బాణంలో ఉన్నారండి, వేరేది ఏమి కూడా ఒక స్టెప్ డౌన్లో ఉన్నారు కాబట్టి చెప్పి వేరేది ఏమి కూడా మనకి ఫేవర్గా ఏమీ చెప్పట్లేదండి.
మీరండి, మీ పేరు చెప్పండి.
నా పేరు గంగాధర్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను సామర్లకోట నుంచి వచ్చాను సార్.
ఏం చేస్తారు మీరు అందులో? రాక్ సిరామిక్స్ లో మీరేంటి?
రాక్ సిరామిక్స్ లో నేను పాలిషింగ్ సెక్షన్ లో పదిహేడు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను.
మీరేంటి మీ కుటుంబ పరిస్థితి, మీ పరిస్థితి? ఉద్యోగం తీసేసారండి, మీ మీ పరిస్థితి ఎలా ఉంటుంది?
నాకు బాబు పాపనండి. బాబు inter college BTech third year చదువుతున్నాడండి. పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఏంటంటే సెకండ్ ఇయర్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఇలాగ అర్ధంతరంగా మమ్మల్ని గేట్ దగ్గర పిలిచి ఇలాగ ఆపేయడంతో మా పిల్లలు మేము రోడ్డున పడి బతకడానికి జీవనోపాధి సాగడం చాలా కష్టంగా ఉంది సార్.
ఇంకెవరన్నా మీరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
కే చంద్ర అండి.
ఏం చేస్తారు అందులో?
మెకానికల్ సెక్షన్ అండి. పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. అయినా సడన్గా తీసేశారు,
ఉద్యోగం తీసేశారు మిమ్మల్ని, రాక్ సిరామిక్స్ వాళ్ళు తీసేశారు, రోడ్డు మీద పడేశారు. మీ బతుకు ఎలా నడుస్తుంది? మీ జీవితం ఎలా నడుస్తుంది?
ఏం నడదండి. అలాగని చెప్తే ఎంత తీసేస్తున్నాం అంటే పైన బాగోలేదు అందుకని తీసేస్తున్నాం అని చెప్పి అన్నారండి. పిల్లలమ్మ మేము రోడ్డు మీద పడిపోయాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు Anjal sir, press department production production operator అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కాపురం సార్. అయితే నేను రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్లో జాయిన్ అయ్యానండి, ప్లాంట్ ఎలక్షన్లోను. అప్పుడు మెకానికల్ సెక్షన్లో మెయింటెనెన్స్లో చేశానండి. అంటే అప్పుడు ప్రొడక్షన్ సైడ్ ఆపరేటర్ లేరనేసి ప్రొడక్షన్లో తీసుకున్నారండి. అయితే నాకు ఇప్పుడు పదహారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అండి. అయితే మన సడన్గా పాండే గారు పిలిచి ఇలాగ ప్రొడక్షన్ కంపెనీ లాస్లో ఉందమ్మా, సేల్స్ అవ్వట్లేదు, దానివల్ల మ్యాన్ పవర్ మ్యాన్ పవర్ ఎక్కువైపోయింది, దానివల్ల మీ పేరు వచ్చింది లిస్టులోను, మీకు మూడు నెలలు శాలరీ ఇస్తాం, మీరు వెళ్ళిపోండి అనేసి అన్నారండి. అంటే మేము అన్నామండి మ్యాన్ పవర్ ఎక్కువైపోయింది, మ్యాన్ పవర్ ఎక్కువైపోతుంది అన్నారు సార్. మరి బయట నుంచి మ్యాన్ పవర్ మీరు ఎందుకు తీసుకొస్తున్నారండి, మా సెక్షన్లోనే నలభై వేలు ఇచ్చి కొత్తగా తీసుకొచ్చారు, మరి మ్యాన్ పవర్ ఎక్కువ కొత్త ఎందుకు తీసుకొస్తున్నారంటే దానికి సమాధానం చెప్పలేదు.
బయట వాళ్ళు ముద్దు, మీరు మీరేమో
అడిగితే దానికి సమాధానం చెప్పలేదండి. అయితే నేనండి నా వల్ల ఏమైనా మీకు ఏమైనా ప్రొడక్షన్ లాస్ అయిందండి, లేదంటే నేను వర్క్ సరిగ్గా చేయట్లేదా, లేదంటే నా బిహేవియర్ బాగాలేదని తీసేస్తున్నారని అడిగానండి. అడిగితే మీ ప్రొడక్షన్ లాస్ లేదు, మీ వాళ్ళ బిహేవియర్ ప్రాబ్లం లేదమ్మా, పైనుంచి మీ మేనేజర్ పేరు ఇచ్చారు, ఆ లిస్ట్ ప్రకారం మేము మేము తీస్తున్నాము అనేసి అన్నారండి. మీ పైనుంచి మీ మేనేజర్ మీ పేర్లు ఇచ్చారు, వీళ్ళు మాకు అవసరం లేదు అనేసి ఇచ్చారు, అందువల్ల మీ పేర్లు మిమ్మల్ని ఎలా పిలిచాము, మూడు నెలలు శాలరీ ఇస్తాం వెళ్ళిపోండి అనేసి అన్నారండి. అంటే ఇప్పుడు సడన్గా పిలిచేసి మీరు అర్ధంతరంగా మూడు నెలలు శాలరీ ఇస్తాను వెళ్ళిపోమంటే మనం బయటకు వెళ్ళి ఎక్కడ పోతామంటారండి, మా ఫ్యామిలీ మొత్తం మేము రోడ్డు మీద కూర్చోవాలి, మేము నెల నెలకి ఈఎంఐలు ఇంచుమించు పదిహేను వేలు ఈఎంఐ పదిహేను వేలు ఈఎంఐలు కట్టుకోవాలి.
అప్పులు ఈఎంఐలు ఇంకా
ఇప్పుడు సడన్గా మీరు పిలిచి వెళ్ళిపోమంటే మమ్మల్ని ఎక్కడికి వెళ్ళిపోమంటారండి, బయట అవడం జాబ్లో ఇప్పుడు ఈ టైంలో పిలిచి నాకు నలభై రెండు సంవత్సరాలండి, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళమంటారంటే మీరు ట్రై చేస్తే దీనికంటే ఇంప్రూవ్ అయిన జాబ్లు వస్తాయేమో అన్నారండి. సరే మీరు జీవించండి మేము వెళ్ళిపోతాం అన్నామండి. దానికి సమాధానం చెప్పలేదు.
మీ పేరు చెప్పండి.
నా పేరు సుబ్బారావు అండి. విలేజ్ డిపార్ట్మెంట్ చేస్తున్నానండి.
ఈ ఊరండి?
యానం అండి.
ఓకే.
ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. అది ఇది బయట ఆఫీస్ అండి.
మీ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి?
ఫ్యామిలీ మా ఫ్యామిలీ పరిస్థితి మేము ఇందులో ఇందులో కష్టపడి చేస్తున్నామండి.
మీ ఉద్యోగం మీదే?
మా మా బాబు పెద్ద బాబు ఇంటర్మీడియట్ చదువుతున్నాడండి. చిన్నోడేమో
ఏడవద్దులే.
కంపెనీ పరిస్థితి బాగోలేదు, ఆపాము. గేట్ దగ్గర ఆఫీస్ వెళ్ళిపోమన్నాడు. నేను మేము కష్టపడి పని చేస్తున్నాం, మేము వల్ల మా వల్ల తప్పే ఉందని అడిగాను. మీ నిమిత్తం తీసేయమన్నారు. అని పని చేసి బయట పంపించాను. గేట్లు ఆపేసాను.
విన్నారు కదా, రండి. మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీనివాసరావు సార్. నేను రెండు వేల ఐదు నుండి ఎలక్షన్ నుండి చేస్తున్నానండి. పద్దెనిమిది సంవత్సరాలు అయిందండి. ఇప్పుడు పాలసీ డిపార్ట్మెంట్లో సీనియర్ ఫోర్మెన్గా పనిచేస్తున్నాను. నాకు ఇద్దరు అమ్మాయిలండి. ఇద్దరుకి పెళ్ళిళ్ళకి వచ్చి ఉన్నారు. పెద్ద పాపకి పెళ్లి చేశాను బ్యాంక్ లోన్ తీసుకుని. మరి చిన్న పాప కూడా చెయ్యాలి. ఈ లోపలనే ఇలాగా ఆపే ఆపేశారు.
ఎలాగ మ్యాన్ పవర్ ఎక్కువైపోయింది, కంపెనీ లాస్లో ఉందని చెప్పేసి అర్ధాంతరంగా ఆపేశారండి. నాకు ఒక్కరోజు ముందు ఇంటిమేషన్ ఇచ్చి ఒకరోజు తర్వాత రెండు రోజుల తర్వాత ఆపేశారండి. అంటే నాకు టైం కూడా ఇవ్వలేదు. నాకు ఉద్యోగం తప్ప వేరే ఆధారం లేదండి. నా బతుకు ఇప్పుడు ఎలాగ ఎలాగుందంటే చాలా దయనీయమైన పరిస్థితిలో ఉందండి. నాకు ఈ ఉద్యోగం ఒకటి ఆధారం అండి, వేరే ఏమీ లేదు. ఇలా పెళ్ళి కూడా చెయ్య చేయగలనా లేదా అన్న అయిపోయింది. ఒక పాప కూడా ప్రెగ్నెంట్ అండి అమ్మాయి.
ఇంకా ఖర్చు
ఇంకా ఖర్చులు ఉంటాయి, ఎటు కాకుండా ఉండిపోయింది. ఈఎంఐ నెలకు నేను దగ్గర దగ్గర పద్నాలుగు వేలు ఈఎంఐ కట్టాలండి పెద్ద పాప చేసిన మ్యారేజ్కి. అది ఏమి చేయాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నానండి అనిపిస్తుంది.
ఏంటి మీ పేరు చెప్పండి?
నా పేరు జేవి సత్యనారాయణ అండి. పిఠాపురం నుంచి వచ్చాను.
ఏంటి మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
పదిహేను సంవత్సరాల పెట్టి చేస్తున్నానండి. మాకు ఇద్దరు పిల్లలండి. బాబు ఐదో తరగతి చదువుతున్నాడు, పిల్లల సంగతి.
ఉద్యోగం తీసేస్తే మీరు చక్కగా హాయిగా బతుకుతారా బయట?
మన లేదండి, ఇబ్బందిగానే ఉందండి. అది ఇంట్లో ఉంటామండి. మన మా నాన్నగారు మా అమ్మగారు ఏజ్ అయిపోయిందండి, వాళ్ళు చూసుకోవాలి అందరూ ఇబ్బందిగా ఉందండి.
వాళ్ళు చూసుకోవాలి,
పాండే గారు రెండు రోజులు ముందు చెప్పారండి, ఎందుకు ఏంటో అని కూడా చెప్పలేదండి. ఎల్లుండి ఆపేస్తాం మిమ్మల్ని అని చెప్పారండి. రజనీ చేయకపోతే ఆపేస్తామని చెప్పారండి. గేట్ గేట్ ఆపేశారండి. అడిగితే మూడు నెలలు సాలరీ ఇస్తామని చెప్పారు. ఏ రీజన్ మీద తీసారని చెప్తే సమాధానం కూడా చెప్పలేదండి.
ఓకే, విన్నారు కదా మీరు, వీళ్ళందరి ఒక్కొక్కరిదే ఒక్కొక్క కన్నీటి కదా వీళ్ళందరి. ఎందుకంటే ఈ రోజు ఇరవై రెండు మంది అయ్యారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఈ మాటలు జాగ్రత్తగా వినాలి. ఇరవై రెండు మందిని ఈ రోజు వీళ్ళ కత్తి వీళ్ళ మెడల మీద వేలాడదీసి ఇరవై రెండు మంది తలకాయలు అర్ధాంతరంగా నరికేద్దామని చూస్తున్నారు. ఈ మాట ఎందుకంటున్నానంటే ఈ కుటుంబానికి వీళ్ళే పెద్దలు, వీళ్ళే అంటే బ్రెడ్ ఎర్నర్ అంటారు కదా, వీళ్ళు తీసుకొచ్చి ఇస్తేనే వీళ్ళ ఫ్యామిలీ బతుకుతుంది, వీళ్ళ జీతం మీద ఆధారపడి వీళ్ళ కుటుంబాలు బతుకుతాయి. అటువంటి బ్రెడ్ విన్నర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళను వీళ్ళ మెడకాయలు నరికేస్తే వీళ్ళ కుటుంబాలు ఏమవుతాయి? ఇప్పుడు కంపెనీలో లోపల కూడా చాలా మంది పనిచేస్తున్నారు కార్మికులు. టీమ్ లీజ్ అని చెప్పి ఇతర రాష్ట్రాలకు చెందిన వాళ్ళని తీసుకొస్తున్నారండి. వాళ్ళకి నలభై వేలు ముప్పై వేలు జీతాలు ఇచ్చి పనిచేస్తున్నారు. ఏ ఆంధ్ర ప్రజలు ఏమన్నా తీసిపోయారా? తూర్పుగోదావరి జిల్లా వాసులు ఏమైనా పనికి పనికిరాని వారా? ఇన్ని సంవత్సరాలు పనిచేశారే, వీళ్ళ కష్టంతో మీ కంపెనీ లాభాల్లోకి వెళ్ళింది. మరి ఈ రోజున వీళ్ళు ఎందుకు చేదయ్యారు మీకు? టీమ్ లీజ్ అని చెప్పి ఇతర రాష్ట్రాలు ఏ రాష్ట్రాల నుంచి తీసుకొస్తున్నారండి?
బీహారు,
ఆ ఒరిస్సా, యూపీ, గుజరాత్ ఇలా ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొస్తున్నారంట హిందీ బెల్ట్ నుంచి.
యూపీ.
అంటే ఇక్కడ ఏదో వేరియేషన్ చూపించడం కాదు, తెలుగు వాళ్ళు ఏం తప్పు చేశారు, ఆంధ్రులు ఏం తప్పు చేశారు, వీళ్ళ ఉద్యోగాల నుంచి తీసేస్తే తీసేయడమేనా మీ లక్ష్యం? ఇతర రాష్ట్రాలకు చెందిన కంపెనీలు ఇక్కడ పెట్టినప్పుడు స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ప్రభుత్వం చట్టాలు చెబుతున్నాయి, ప్రభుత్వం కూడా చెబుతుంది. కానీ వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కాదు, వీళ్ళ ఉద్యోగాల నుంచి తీసేస్తున్నారు. వీళ్ళ ఉద్యోగాల నుంచి తీసేస్తే వీళ్ళు ఎలా బతుకుతారు, వీళ్ళ కుటుంబాలు ఎలా ముందుకు వెళ్తాయి? ఇప్పటికిప్పుడు వీళ్ళు బయట జీతాలకు వెళ్తే ఐదు వేలు పదివేలు మించి జీతాలు ఇవ్వరు. వీళ్ళ ఖర్చులేమో ఇద్దరు పిల్లలు, మీరు విన్నారు కదా ఇప్పుడు ఈ వీడియోలో మీరు ప్రతి ఒక్కరూ విన్నారు. ఒక్కొక్కరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు, ఇంటి ఖర్చులు ఉంటాయి. ప్రతి నెల కనీసం తక్కువలో తక్కువ అంటే ముప్పై వేల రూపాయలు ఉంటే గానీ వీళ్ళ జీవితాలు కానీ వీళ్ళ కుటుంబాలు కానీ నడవలేని పరిస్థితి. అటువంటి వీళ్ళు ఈ రోజున రోడ్డును పడేస్తే నిర్దాక్షిణ్యంగా ఏమాత్రం ఒక రోజు ముందు చెప్పారంట, ముందు చెప్పి వెంటనే తీసేస్తున్నారంట. ఇది ఎక్కడ న్యాయం? అసలు ఏ న్యాయం ఇది? ఈ కంపెనీకి కోట్లాది రూపాయలు లాభం వచ్చినప్పుడు, లాభాలు వచ్చినప్పుడు వీళ్ళకి ఏమైనా పంచిపెట్టారా? ఇది ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకువెళ్లేందుకే ఈ ప్రయత్నం చేస్తున్నాం మేము. వీళ్ళ జీవితాలు రోడ్డున పడినట్లే లోపల ఇప్పుడు ప్రజెంట్ కంపెనీలో పనిచేసే కార్మికులు మన జిల్లా వాసులు కావచ్చు, లేకపోతే చుట్టుపక్కల ఎవరన్నా ఉంటే వాళ్ళ వాళ్ళు కావచ్చు, వాళ్ళ పరిస్థితి కూడా రేపు పొద్దున ఇదే విధంగా మారే పరిస్థితి ఉంది వాళ్ళ పరిస్థితి కూడా. ఎందుకంటే కార్మికులంతా వీళ్ళకి జరుగుతున్న అన్యాయం మీద అంతా ఏకతాటి మీదకి వచ్చి యాజమాన్యాన్ని కానీ లేకపోతే కంపెనీ మేనేజ్మెంట్ని కానీ నిలదీయకపోతే, వీళ్ళ న్యాయం జరగకపోతే వీళ్ళకిలాగే రేపు పొద్దున వాళ్ళ బతుకులు కూడా అవుతాయి, మీ బతుకులు కూడా అవుతాయి. కాబట్టి వీళ్ళకి మద్దతు ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది. ప్రజల మద్దతు ఇప్పుడు మేము చేసిన వీడియోకి చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. ప్రభుత్వం దృష్టికి కూడా అది వెళ్ళాలి, ఇది కలెక్టర్ గారి దృష్టికి, అధికారి దృష్టికి వెళ్ళాలి. వీళ్ళకి న్యాయం జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అసలు లేబర్ కోర్టు అధికారులు, లేబర్ ఆఫీసర్లు ఉన్నారండి, కార్మిక శాఖ అధికారులు. వాళ్ళు ఎంఎన్సీ కంపెనీ కావచ్చు, లేదా ఏ ఇతర కంపెనీ కావచ్చు, ఆ కంపెనీ యాజమాన్యాన్ని నిలబెట్టి కార్మిక చట్టాలు ఇలా ఉన్నాయి, మీరు ఇలా చెయ్యాలి, మీరు ఎలా చేస్తున్నారు, ఇది తప్పు అని చెప్పగలిగి ఉండాలి. అలా చెప్పగలిగితే కార్మికులకు న్యాయం జరుగుతుంది. మీరు ఇష్టం వచ్చినట్టు చేయడానికి వీల్లేదు, ఈ చట్టాలను మీరు ఉల్లంఘిస్తున్నారు, వీళ్ళు నడి రోడ్డు మీద అర్ధాంతరంగా మూడు నెలల జీతం ఇచ్చి రోడ్డు మీద వదిలేస్తే ఎలా బతుకుతారని చెప్పి ఆ అధికారులు ప్రశ్నిస్తే, అధికారులు ఆ యాజమాన్యాన్ని నిలబెడితే వీళ్ళకి న్యాయం జరుగుతుంది. అంతేగాని ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసుకోండి, వాళ్ళు ఒప్పుకోవడం లేదని చెప్పి అధికారులు చెబితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగదు, వీళ్ళ పాపం గాల్లో ఉండిపోతారు. అయితే ఈ పోరాటం వీళ్ళు న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఏం చేయాలో అన్ని చేస్తారు. మిగతా కార్మికులు కూడా ఆలోచించాలి. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. ప్రభుత్వం, ఉన్నతాధికారులు, అలాగే జిల్లా కలెక్టర్ వీరంతా జోక్యం చేసుకుని ఈ కార్మికులందరికీ న్యాయం చేయాలని చెప్పి మా ఎన్కౌంటర్ మీడియా తరఫున మేము కోరుతున్నాం. నమస్కారం.